మసిబొగ్గుల్లాంటి వెండి వస్తువుల్ని మెలమెలా మెరిపించడం ఎలా, అది కూడా రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇంకెలా చేయాలో చూపిస్తాను రండి. ఇవాళ నేనైతే నా పట్టీల్ని మెలమెలలాడిద్దాం అనుకుంటున్నా. అందుకే వీటిని తీసుకెళ్ళి కుంకుడుకాయల రసంలో వేసేసాను. వీటిని గంట నుంచి రెండు గంటల సేపు అలా వదిలేసి తర్వాత శుభ్రంగా కడిగేసుకోవడమే, అంతే. చాలా సింపుల్. ఇక్కడ నేను పట్టీలు వేసింది నేను తలంటుకోగా మిగిలిన కుంకుడుకాయల రసంలో వేసాను. ఒకవేళ మీరు షాంపూల బ్యాచ్ అయితే పొయ్యి మీద గిన్నె పెట్టి నీళ్లు మరగబెట్టి దాంట్లో కుంకుడుకాయలు వేసి రసం దిగేదాకా ఉంచి ఆ నీళ్ళలో వేయండి. రెండు గంటల తర్వాత కుంకుడుకాయల్లోంచి బయటకు తీసి పట్టీలు తోమితే చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో తోమిన దానికి తోమని దానికి. అలాగే వెనక వైపుకు కూడా తిప్పి పట్టీలు బాగా తోముకున్నాను. మురికి కనిపిస్తుంది కదా ఎంత నల్లగా ఉందో. అదే మనం మెరుగు కూడా పెట్టించుకోవచ్చు. అప్పుడు ఏంటంటే మన వెండి తరుగుతుంది, అలాగే మన పర్సులో ఉన్న డబ్బులు కూడా తరుగుతాయి. అంత ఖర్చు ఎందుకు, సింపుల్గా ఇలా తోమేసుకుని నీళ్ళలో కడిగేసుకుంటే పోలా మెరిసిపోలా. ఇలా కుంకుడుకాయల రసంతో కడిగితే వెండే కాదు బంగారం కూడా మిలమిల్లాడిపోతుంది తెలుసా. మరీ అంత కొత్త దానిలో వచ్చేది కానీ షైన్ వస్తుంది. ఈ విషయం ముందే చెప్పకపోతే నీ వీడియో చూసి దబదబా కడిగేసాం కానీ మా బంగారం దగదగలాడట్లేదని దండయాత్ర చేసేరు నా మీద. అందుకే నేను ముందే చెప్పేశాను. మరి ఈ వీడియో మీ లేడీస్ గ్యాంగ్ అందరికీ షేర్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.